Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి TSPSC గ్రూప్ టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. వన్ థర్టీ డేస్ ప్లాన్లో భాగంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. దీనిలో ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు మీకు వివరణ ఉంటుంది. వీటిని మీరు ల్యాప్టాప్లో రాసుకోవచ్చు, అదేవిధంగా మొబైల్లో రాసుకోవచ్చు. ఒక టెస్ట్ను మీరు ఎన్నిసార్లైనా రాసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని టూ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. త్వరలో దీని ప్రైస్ కూడా పెంచబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్న ఉన్నట్లయితే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటుగా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి పది గ్రాండ్ టెస్ట్లను కూడా దానికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా తీసుకురావడం జరిగింది. ప్రతి టెస్ట్కు నూట యాభై ప్రశ్నలు అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ఫుల్ వీడియో కోర్స్ కూడా దీని ద్వారా అయితే అందిస్తున్నాం. ఇంకా దాంతోపాటుగా టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా అందించడం జరుగుతుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్లు అయితే ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ కావచ్చు, గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన ఫుల్ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నోటిఫికేషన్లలోని అన్ని పోస్టులను భర్తీ చేయండి అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే Telangana residential education institute of recruitment TRIB ఇచ్చినటువంటి నోటిఫికేషన్లోని పోస్టులన్నింటినీ భర్తీ చేయాలని చెప్పేసి మంగళవారం హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినట్లు చూడవచ్చు. గురుకుల ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ ఇది. సో నోటిఫికేషన్లోని అన్ని ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పేసి గతంలో సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా ట్రిబ్ అమలు చేయలేదు. సో దీంతో కొంతమంది అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. సో ట్రిబ్ అభ్యర్థుల వాదనలు విన్నటువంటి హైకోర్టు సో ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చినట్లు సమాచారం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. సో నోటిఫికేషన్లో ఉన్న అన్ని పోస్టులు అంటే లైక్ రీలింక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఇక్కడ మనకు హైకోర్టు అయితే మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసింది. మొత్తం నోటిఫికేషన్లో ఉన్నటువంటి తొమ్మిది వేలకు పై ఉద్యోగాలను అన్నింటినీ దీని ద్వారానే భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇది మనకు నిన్న హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసినట్లే కూడా దీనిలో అయితే ఉంది. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు TSPSC నుంచి కూడా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. గ్రూప్ వన్ ఎడిట్ ఆప్షన్ గడువు నేటితో ఆఖరు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ వన్ ఉద్యోగాల సారీ గ్రూప్ వన్ ఉద్యోగాల కోసం ఆన్లైన్ ద్వారా ఆన్లైన్ ద్వారా చేసుకున్న దరఖాస్తుల సవరణకు విధించినటువంటి ఎడిట్ ఆప్షన్ గడువు బుధవారం ముగియనున్నది. So T S P S C secretary Naveen Nicholas ఒక ప్రకటనలో తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఉంటుంది. ఎవరైనా మీరు మీ యొక్క అప్లికేషన్లో కనుక మిస్టేక్ చేసినట్లయితే సో ఈ టైంలో దాన్ని ఎడిట్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఎడిట్ ఆప్షన్ అవకాశం ఉండదని చెప్పేసి తెలపడం జరిగింది. గడువు తేదీని పొడిగించబోమని కూడా పేర్కొన్నట్టు చూడవచ్చు. సో ఈ అవకాశాన్ని అవసరమైనటువంటి అభ్యర్థులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ సూచించినట్లయితే చూడవచ్చు. సో ఎవరైనా మీరు మీ యొక్క అప్లికేషన్లో మిస్టేక్ చేశారనుకుంటే సో ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ఎడిట్ ఆప్షన్ అనేటువంటి మీరు యూజ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే నే నేటి నుంచి టెట్ దరఖాస్తులు అని చెప్పేసి టెట్కు సంబంధించిన ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ఏప్రిల్ పది దాకా ఆన్లైన్లో అవకాశం, మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు పరీక్షలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన దరఖాస్తులు నేటి నుంచి స్వీకరించనున్నారు. సో ఆన్లైన్లో ఏప్రిల్ పది వరకు స్వీకరించనున్నట్లు ఇక్కడ తీయడం జరిగింది. సో ఈ నెల ఇరవై రెండు జారీ చేసినటువంటి సమగ్ర నోటిఫికేషన్లో విద్యాశాఖ అయితే ప్రకటించింది. సో టెట్ పరీక్షను మనకు మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు కంప్యూటర్ బేస్డ్ పద్ధతిలో నిర్వహించనున్నట్లు విద్యాశాఖ పేర్కొన్నట్లయితే ఇక్కడ చూడవచ్చు. సో ఆన్లైన్ విధానంలో ఫీజు చెల్లించి దరఖాస్తు దరఖాస్తులను నేటి నుంచి స్వీకరించనున్నారు. సో దరఖాస్తుల స్వీకరణకు కేవలం పదిహేను రోజులు మాత్రమే అవకాశం ఇచ్చినట్లు ఇక్కడైతే చూడవచ్చు. సేమ్ అప్డేట్ ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. టెట్ దరఖాస్తుల ఫీజు తగ్గించలేదు, నేటి నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ, వాటి సమర్పణకు తుది గడువు ఏప్రిల్ పది అంటే ఇక్కడ ఇచ్చారు. చాలామంది అభ్యర్థులు టెట్ ఫీజు తగ్గించాలని చెప్పేసి ఫైట్ చేశారు. కాకపోతే గవర్నమెంట్ దీనిపైన ఎటువంటి ఫీజు అయితే తగ్గించకుండానే అప్లికేషన్ సంబంధించిన డేట్ని అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈరోజు వివిధ న్యూస్ పేపర్లు అయితే అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం నమస్తే తెలంగాణలో కనుక చూసినట్లయితే భారీగా టెట్ ఫీజులు అంటూ చూడవచ్చు. నిరుద్యోగుల గగ్గోలు అని చెప్పేసి ఇచ్చారు. టెట్కు వెయ్యి రెండు వేలు కట్టాల్సిందే, ఆశించిన ఫీజు ఆశించిన ఫీజులు తగ్గించని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఒక్కో పేపర్కు ఏపీలో ఏడు వందల యాభై, మన దగ్గర వెయ్యి, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు నో రాయితీ, ఆన్లైన్ పేరిట ఫీజులు వడ్డన. సో పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్తాం నిరుద్యోగులు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో నిరుద్యోగులు తగ్గించాలని చెప్పేసి చాలా విజ్ఞప్తులు చేసినప్పటికీ ప్రభుత్వం ఈ ఫీజుని ఎలా తగ్గించకుండా సేమ్ అదే ఫీజెస్తో అయితే దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించిన ఇక్కడ మనం చూసినట్లయితే సో ఇక్కడ మనకి ఇండియన్ ఎకానమీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ డైలీ కొన్ని ప్రశ్నలు వస్తాయి, చాలా మంచి ప్రశ్నలు ఉంటాయి, వీటిని కూడా అటెంప్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా మనకు టీఆర్టీ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన చరిత్రకు సంబంధించి ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే రావడం జరిగింది. సో వీటిని కూడా ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. దీంతో పాటుగా నమస్తే తెలంగాణలో కూడా చాలా ఇంపార్టెంట్ బిట్స్ సాక్షిలో కూడా వస్తున్నాయి. సో వాటిని కూడా ఒకసారి మీరు చూడండి, అవి మీకు ప్రాక్టీస్ పర్పస్లో అయితే యూజ్ అవుతాయి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఈరోజు చాలా తక్కువ ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. కాకపోతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ను ఫాలో అవుతున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక విషయంలో అయితే భారత్లో ముఖేష్, ప్రపంచంలో మస్క్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. కుబేరుల్లో అగ్రస్థానం, ప్రపంచవ్యాప్తంగా అదానికి పదిహేనవ స్థానం, హురున్ జాబితా అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు హురున్ జాబితా అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనిలో మనకు భారత్లో ముఖేష్ అంబానీ ఫస్ట్ ప్లేస్లో, అదేవిధంగా ప్రపంచంలో ఎలన్ మస్క్ ఫస్ట్ ప్లేస్లో అయితే ఉండడం జరిగింది. సో ప్రపంచ అగ్రగామి కుబేర్లకు సంబంధించిన లిస్ట్ కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. సో ఎలన్ మస్క్ రెండు వందల ముప్పై ఒక బిలియన్ డాలర్లతోటి టెస్లా కంపెనీ యొక్క అధినేత, అమెరికాకు సంబంధించిన పర్సన్ ఫస్ట్ ప్లేస్లో. అదేవిధంగా జెఫ్ బెజోస్ నూట ఎనభై ఐదు డాలర్లతోటి అమెజాన్కి సంబంధించిన వ్యక్తి అమెరికా, సో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. అదేవిధంగా మనకు బెర్నార్డ్ ఆర్నాల్డ్ వచ్చేసి నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లతోటి ఇతను ఎల్విఎంహెచ్ కంపెనీ ఒక అధినేత, సో ఫ్రాన్స్. వీళ్ళు ఫస్ట్ ముగ్గురు పేర్లు అయితే మీరు గుర్తుంచుకోండి, వరుసగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో దీనిలో ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు మన భారతదేశం నుంచి ముఖేష్ అంబానీ రిలయన్స్ ఇండస్ట్రీస్కి సంబంధించిన అధినేత టెన్త్ ప్లేస్లో అయితే ఉన్నాడు. ఇక్కడ వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే దేశీయ కుబేర్లో అగ్రస్థానాన్ని రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ నిలబెట్టుకున్నారు. సో గతంలో ఆయన సంపద ముప్పై మూడు బిలియన్ డాలర్లు అంటే నలభై శాతం పెరిగి ఇప్పుడు నూట పదిహేను బిలియన్ డాలర్లు లక్ష అంటే మన దగ్గర చూసుకుంటే తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లకు చేరిందంట. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను హురున్ విడుదల చేసినటువంటి జాబితా ఈ విషయాన్ని అయితే వెల్లడించింది. సో ప్రపంచవ్యాప్తంగా చూస్తే ఈ జాబితా అగ్రస్థానంలో టెస్లా అధినేత ఎలాన్ మస్క్ ఉన్నట్లుగా ఇక్కడ చూడవచ్చు. ఇక అదేవిధంగా ఇక్కడ మనకు హురున్ గ్లోబల్ రెండు వేల ఇరవై నాలుగు కుబేరుల జాబితాలో తెలుగు పారిశ్రామికవేత్తలు ఎవరున్నారని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో మనకు తెలంగాణ మన తెలంగాణకు సంబంధించి కావచ్చు, ఏపీకి సంబంధించిన వాళ్ళు. ఇక్కడ మురళీ దివి కుటుంబం వచ్చేసి దివిస్ ల్యాబ్స్ సెవెంత్ ప్లేస్లో ఉన్నాడు మన ఇండియా వైజ్ చూసుకున్నట్లయితే. అదేవిధంగా పి పిచ్చిరెడ్డి వచ్చేసి మనకు ఎంఈఐఎల్ గ్రూప్స్కు సంబంధించినటువంటి వ్యక్తి. ఇక్కడ వీళ్ళ యొక్క సంపద, ప్లేస్ కాదు ఇది సంపద. అదేవిధంగా సివి కృష్ణారెడ్డి అని చెప్పేసి ఇట్లా చూడవచ్చు. ఇట్లా టోటల్గా మనకు వన్ బిలియన్ డాలర్లు దాదాపుగా మనకి ఎంతకు ఈక్వల్ ఉంటుందంటే ఎనిమిది వంద ఎనిమిది వేల మూడు వందల కోట్లకు ఈక్వల్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ దీనికి సంబంధించి ఈరోజు చాలా న్యూస్ పేపర్లు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ దీంట్లోనే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఆసియాలో కుబేరుల నగరంగా ముంబై అయితే నిలవడం జరిగింది. సో బీజింగ్ను వెనక్కి నెట్టి నెంబర్ వన్ స్థానానికి, సో బిలియనియర్ల బిలియనియర్లలో అంబానీయే టాప్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఆసియాకు సంబంధించి కనుక మనం చూసినప్పుడు ఇదే జాబితాలో సో భారత వాణిజ్య రాజధాని ముంబై మరో కీలక మైలురాయిని అయితే అందుకుంది. సో ఆసియాలో అత్యధిక మంది బిలియనియర్లు నివాసం ఉంటున్నటువంటి జాబితాలో బీజింగ్ దాటి ముంబై మొదటి స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై నాలుగు ఈ గ్లోబల్ రిచ్ లిస్ట్ ప్రకారం కనుక చూస్తే తొంభై రెండు మంది బిలియనియర్లతో ముంబై తొలిసారిగా ఆసియా బిలియనియర్ల రాజధానిగా అవతరించింది. సో అదే బీజింగ్ జాబితాలో కనుక చూస్తే తొంభై ఒక్క మంది ఉన్నారంట. అంటే మనకు ఆసియా పరంగా చూసినప్పుడు ఇది ఫస్ట్ ప్లేస్లో, అదే బీజింగ్ సెకండ్ ప్లేస్లో ఉంది. ప్రపంచ నగరాల పరంగా చూసినట్లయితే నూట పంతొమ్మిది మందితో న్యూయార్క్ మొదటి స్థానంలో ఉండగా తొంభై ఏడు మందితో లండన్ రెండో స్థానంలో, ముంబై మూడో స్థానంలో ఉంది. సో ప్రపంచవ్యాప్తంగా నగరం చూసుకుంటే మూడో స్థానంలో, ఆసియా పరంగా చూసుకుంటే మన ముంబై అనేటువంటిది ఫస్ట్ ప్లేస్లో ఉన్నట్లు ఇక్కడ మీరు గుర్తుంచుకొని. న్యూఢిల్లీ మొదటిసారిగా మనకు టాప్ టెన్లోకి అయితే ప్రవేశించిందట. దేశాల పరంగా అయితే చైనాలో అత్యధిక సంఖ్యలో బిలియనియర్లు ఉండగా తర్వాత అమెరికా అండ్ భారత్ రెండు వందల డెబ్బై ఒక్క మందితో మూడో స్థానంలో ఉంది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు భారత్ థర్డ్ ప్లేస్లో ఉంది. అండ్ ఇక్కడ ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు ముంబై కూడా థర్డ్ ప్లేస్లోనే ఉంది. ఆసియా పరంగా చూసినప్పుడు ముంబై ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో వీటన్నిటిని మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ సుజయ్ పాల్ బాధ్యత స్వీకరణ అంటూ చూడవచ్చు. సో మనకు హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ సుజయ్ పాల్ మంగళవారం ప్రమాణ స్వీకారం చేశారు. మొదటి కోర్టు హాల్లో జరిగినటువంటి కార్యక్రమంలో ప్రధాన ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ అలోక్ అరాధే జస్టిస్ సుజయ్ పాల్తో ప్రమాణ స్వీకారం చేయించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు హైకోర్టుకు సంబంధించిన ఆర్టికల్స్ రాజ్యాంగంలో ఏముంటాయి, సో వీళ్ళ యొక్క న్యాయమూర్తుల యొక్క పదవుల గురించి తెలిపేటువంటి ఆర్టికల్ ఏంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే బుడి బుడి అడుగులతో ఎవరెస్ట్ పర్వతారోహణ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మధ్యప్రదేశ్ రాజధాని నగరమైనటువంటి భోపాల్కు చెందినటువంటి రెండున్నర సంవత్సరాల సిద్ధి మిశ్రా అతిపిన్న వయసులో ఎవరెస్ట్ పర్వత బేస్ క్యాంప్ పైకి చేరుకున్న చిన్నారుల్లో ఒకరిగా నిలిచింది. సముద్ర మట్టానికి పదిహేడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది అడుగుల ఎత్తున భారత పతాకాన్ని ఎగురవేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. So expedition Himalaya company M D Namrit Tritwal మంగళవారం ఈ విషయాన్ని ధృవీకరించారు. సో తండ్రి మహీం మిశ్రాతో పాటు రెండు వేల పంతొమ్మిదిలో విజయవంతంగా ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన తల్లి భావన దేహారియాలతో కలిసి మార్చి ఇరవై రెండుతో సిద్ధి మిశ్రా ఈ ఘనతను సాధించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఒక చిన్న పిల్ల అనమాట. సో ఆమె ఎవరెస్ట్ బేస్ క్యాంపును అధిరోహించినట్టు అధిరోహించి ఇక్కడ ఒక రికార్డును అయితే నెలకొల్పినట్టు చూడవచ్చు. వీళ్ళు మధ్యప్రదేశ్ రాజధాని నగరమైనటువంటి భూపాల్కు చెందినటువంటి వ్యక్తులు. సో వాళ్ళ పేర్లు గుర్తుంచుకోండి, వాళ్ళ ప్రాంతాన్ని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే మైక్రోసాఫ్ట్ విండోస్ అధిపతిగా పవన్ దావులూరి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఐఐటి మద్రాసు పూర్వ విద్యార్థి ఈయన అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మనకు మైక్రోసాఫ్ట్ విండోస్ అదేవిధంగా సర్ఫేస్లకు కొత్త అధిపతిగా ఐఐటి మద్రాసు పూర్వ విద్యార్థి అయినటువంటి పవన్ దావులూరి నియమితులయ్యారు. ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రీవియస్లో ఇటువంటి క్వశ్చన్స్ మనకు చాలా అడిగా అడిగాడు. సో ఈ బాధ్యతలో ఉన్నటువంటి పనోస్ పనై గత ఏడాది అమెజాన్కు వెళ్ళిపోవడంతో తాజా నియామకం చోటు చేసుకుంది. అంతక్రితం విండోస్ సర్ఫేస్ గ్రూప్లకు విడివి విడదీసి వాటికి వేరువేరుగా అధిపతులను మైక్రోసాఫ్ట్ అయితే నియమించింది. కాకపోతే ఇప్పుడు ఆ రెండింటిని కలిపి ఇతని ఇతని దానికి సంబంధించినటువంటి అధిపతిగా అయితే నియమించడం జరిగిందనమాట. గుర్తుంచుకోండి, ఇతని పేరు వచ్చేసి ఇప్పుడు సర్ఫేస్కి అంతకుముందు ఇతను దావులూరు ఉండేనంట. విండోస్ విభాగానికి మైకెల్ పరాక్ పరాకిన్ అనేటువంటి వ్యక్తి ఉండేవారు. అయితే ఇక్కడ ఈ పరాకిన్ కొత్త అవకాశాల వైపు వెళ్ళాలని భావిస్తున్న నేపథ్యంలో సో విండోస్ సర్ఫేస్ రెండు విభాగాల బాధ్యతలను దావులూరికి అప్పగించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ సత్య నాదెళ్ల అదేవిధంగా సుందర్ పిచాయ్ సరసన ఇతను నిలిచినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అమెరికా టెక్ దిగ్గజాలకు నాయకత్వంలో హోదాలో పనిచేస్తున్నటువంటి భారత సంతతి వ్యక్తులైనటువంటి సుందర్ పిచాయ్ కావచ్చు, సత్య నాదెళ్ల తదితరుల సరసన మనకు దావులూరు కూడా చేరినట్లు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంపార్టెంట్ అంటే ఇక్కడ చూసినట్లయితే తొలిసారి మిస్ యూనివర్స్ పోటీల్లో సౌదీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో సాంప్రదాయ ట్యాగ్ను వదిలిపెట్టి సౌదీ అరేబియా దేశం తొలిసారిగా మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై నాలుగు పోటీల్లో పాల్గొనబోతుంది. సో ఇన్నాళ్ళు సాంప్రదాయ నీడన ఉన్నటువంటి ఇస్లాం దేశాల నుంచి తొలిసారిగా అధికారికంగా సౌదీ అరేబియా మిస్ యూనివర్స్ ప్రదర్శనలో భాగస్వామ్యం కానున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇస్లాం దేశం నుంచి తొలిసారిగా మనకు సౌదీ అరేబియా అనేటువంటిది పాల్గొనబోతుంది. ఇరవై ఏడేళ్ల రూమి అల్కాస్తాని అల్కస్తాని అనేటువంటి పర్సన్ ఈ ఆ దేశ ప్రతినిధిగా ఈ ప్రదర్శనలో తొలిసారిగా పాల్గొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో పేరు గుర్తుంచుకోండి. అండ్ అదేవిధంగా ఏ దేశం తొలిసారిగా ఇస్లాం దేశాల నుంచి ఈ పోటీలో పాల్గొనబోతుందనేది కూడా ఇంపార్టెంట్, సౌదీ అరేబియాని గుర్తుంచుకొని. ఇంకా భారత సంతతి గణితవేత్త సుబ్రహ్మణ్యం కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత సంతతికి చెందినటువంటి ప్రముఖ గణితవేత్త డాక్టర్ టిఎస్ సుబ్రహ్మణ్యం మంగళవారం అమెరికాలో ఉన్నటువంటి మిషిగన్లో కన్నుమూయడం జరిగింది. సో అమెరికా ఆటోమొబైల్ దిగ్గజ జనరల్ మోటార్స్ కోసం ప్రారంభించినటువంటి రూట్ వన్ కంపెనీ సృష్టి సృష్టికర్త కూడా ఈయనంట. సో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అమెరికాకు వెళ్ళినటువంటి సుబ్రహ్మణ్యానికి భారత్ అమెరికా దేశాల్లో గొప్ప విద్యావేత్తగా పేరుంది. సో ఆయన గణిత శాస్త్రానికి సంబంధించి పలు నమూనాలు కావచ్చు, సిద్ధాంతాలు రూపొందించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో అతను చనిపోతూ వార్తలు నిలిచారు కనుక సో పేరు గుర్తుంచుకోండి. సో అతను దేంట్లో నిష్ణాతుడు అంటే గణితంలో, గణిత శాస్త్రవేత్త అనమాట. సో అది కూడా గుర్తుంచుకోండి. ఇక నేడు నూతన హైకోర్టుకు శంకుస్థాపన అంటూ జరగవచ్చు, చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఇక్కడ మనకు చీఫ్ గెస్ట్గా సీజేఐ డివై చంద్రచూడ్ అంటూ చూడవచ్చు. ఎలక్షన్ కోడ్ కారణంగా సీఎం దూరం. సో రాష్ట్ర హైకోర్టు నూతన భవనానికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ బుధవారం శంకుస్థాపన చేయనున్నారు. సో రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి వ్యవసాయ వర్సిటీకి చెందినటువంటి వంద ఎకరాల విస్తీర్ణంలో కొత్త హైకోర్టును నిర్మించనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల ప్రకటన చేశారు. రాష్ట్ర మంత్రివర్గంలో ఆమోదంతో ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు కూడా వెలువడ్డాయి. ఈ ప్లేస్ మీకు ఆల్రెడీ నేను ప్రీవియస్లో టూ are three times చెప్పాను. రాజేంద్ర నగర్లో మనకు కొత్త హైకోర్టు అయితే నిర్మించ నిర్మించబోతున్నారు. మొత్తం ఎన్ని ఎకరాల్లో అంటే వంద ఎకరాల్లో నిర్మించబోతున్నారు. దానికి సంబంధించి ఈరోజు శంకుస్థాపన కూడా ఉంది. సుప్రీంకోర్టు సీజేఐ మనకు డివై చంద్రచూడ్ గారు దానికి హాజరు కాబోతున్నారు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే రాష్ట్రంలో జురాసిక్ పార్క్ అంటూ జరగవచ్చు. సో పదహారు సారీ నూట అరవై బిలియన్ సంవత్సరాల నాటి రాక్షస బలుల ఆనవాళ్ళు. సో ప్రాణహిత నది పరివాహక ప్రాంతాల్లో రాక్షస బలుల కేంద్రాలు పెద్ద ఎత్తున లభిస్తున్న అవశేషాలు అంతర్జాతీయ పరిశోధకులకు ఇది వేదిక అంటే ఇక్కడ చూడవచ్చు. సో లక్షల సంవత్సరాలకు నిలయంగా ప్రాచీన నాగరికతకు కేంద్ర బిందువుగా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు పురావస్తు పరిశోధనల్లో వెలుగు చూస్తున్నాయంట. సో రాష్ట్రంలో ప్రాణహిత నది తీరంలో ప్రపంచంలోనే ప్రాచీన చరిత్ర ప్రపంచాన్ని ఆలోచింపజేస్తుందంట. సో ఈ తీర ఈ తీర ప్రాంతాల్లో విదేశీయులు నిత్యం పరిశోధనలు చేస్తున్నారు. ఇప్పటికే కేంద్ర పురావస్తు శాఖ అనుమతితో అమెరికా కావచ్చు, ఇంగ్లాండ్, ఫ్రాన్స్, ఈజిప్ట్ చరిత్ర పరిశోధకులు ఈ ప్రాంతాల్లో పరిశోధనలు చేసి జురాసిక్ యుగం నాటి చరిత్ర ఇక్కడ దాగి ఉందని చెప్పేసి నిర్ధారించారంట. సో మనకు తెలంగాణలో ఎక్కడ ఇటువంటి చరిత్ర బయటపడింది ఇటీవల అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ ప్రాణహిత నది పర్యావహక ప్రాంతాలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఈ ప్రాంతాల్లో ఇక్కడ మనకు ఫాజిల్ టూరిజంతో పాటు అడ్వెంచర్ టూరిజాన్ని అభివృద్ధి చేసేందుకు కేంద్ర పర్యాటక శాస్త్రవేత్త మనకు పిఆర్ రూపొందించింది. సో మహారాష్ట్ర తెలంగాణ సరిహద్దులో ఉన్నటువంటి ప్రాణహిత నది పర్యావహక ప్రాంతాల్లో రాక్షస బలుల శిలాజాలతో ఉభయ రాష్ట్రాల సరిహద్దులో ప్రత్యేక పార్కును కూడా ఏర్పాటు చేసే ఆలోచనలో కేంద్రం ఉన్నట్లుగా ఇక్కడ ఒక కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్ ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే ప్రపంచంలోనే అత్యంత తేలికపాటి హ్యాండ్ బ్యాగ్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ చూడవచ్చు. సో బరువు ముప్పై ఏడు గ్రాములే, అదేవిధంగా ఏరోజెల్తో దీన్ని తయారు చేశారంట. ఇక్కడ చూసినట్లయితే మనకు హ్యాండ్ బ్యాగులు మహిళలకు హస్తభూషణం, అవి లేకుండా అతివలు బయటకు రావడం అరుదు. సో చాలామంది మహిళల దగ్గర కనీసం రెండు మూడు హ్యాండ్ బ్యాగులైనా ఉంటాయి. సో ఇవి క్లాత్ లేదా లెదర్ ఇలా రకరకాల మెటీరియల్తో తయారవుతాయి. సో ఫ్రెంచ్ ఫ్యాషన్ బ్రాండ్ కోపర్ని ఒక అడుగు ముందుకు వేసి ప్రపంచంలోనే అత్యంత తేలిక అయినటువంటి హ్యాండ్ బ్యాగ్ను తయారు చేసిందట. సో ఏ దేశానికి సంబంధించిన పర్సన్ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ మనకు ఫ్రెంచ్కి సంబంధించిన వ్యక్తి. సో పేరు వచ్చేసి కోపర్ని. సో ఈమె అత్యంత తేలిక హ్యాండ్ బ్యాగ్ని అయితే తయారు చేసింది. దీని బరువు ముప్పై ఏడు గ్రాములే మాత్రమే. సో ఏరోజెల్తో దీన్ని రూపొందించిందట. సో ఈ పదార్థంలో తొంభై తొంభై తొమ్మిది శాతం గాలి, ఒక శాతం గాజు ఉంటుందట. సో ఈ బ్యాగ్ తన బరువును కంటే నాలుగు వేల రెట్లు ఎక్కువ బరువును మోయగలదు. అదేవిధంగా పన్నెండు వందల గ్రాము డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతను కూడా తట్టుకోగలదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇంపార్టెంట్, ఏ దేశం, ఆమె పేరేంటి అని అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ముప్పై ఏడు గ్రాములే ఉంటుందంటే ఇది. సో దాని యొక్క ఇమేజ్ కూడా ఇక్కడ మీరు స్క్రీన్ పైన అయితే చూడవచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే ఐర్లాండ్ ప్రధానిగా సిమోన్ హరీస్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఐర్లాండ్ ప్రధానిగా అత్యంత పిన్న వయస్కుడైనటువంటి సిమోన్ హరీస్ ముప్పై ఏడు సంవత్సరాల వయసులో ఇతను ఈ బాధ్యతలు చేపట్టున్నారు. సో భారత సంతతికి చెందినటువంటి ప్రధాని లియో వరద్గర్ రాజీనామా చేయడం చేయడం తెలిసిందే అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఆయన క్యాబినెట్లో ఈ సియోల్ ఉన్నత విద్యాశాఖ మంత్రిగా అయితే పనిచేశారంట. సో మనకు వరద్గర్ వచ్చేసి రెండు వేల పదిహేడు ఇరవై ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్య రెండు సార్లు ప్రధానిగా అతను చేయడం జరిగింది. తాను గే అని ప్రకటించుకున్న తొలి ఐర్లాండ్ ప్రధాని కూడా ఆయనే. సో తొలిసారి ప్రధాని అయినప్పుడు ఆయన వయసు వచ్చేసి థర్టీ ఎయిట్ ఇయర్స్ అంట. ఇప్పుడు ఇతని యొక్క వయసు ముప్పై ఏడు, సియోల్ యొక్క వయసు. సో ఇక్కడ ఇతను అత్యంత పిన్న వయసుడుగా రికార్డు కూడా సృష్టించినట్టు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఇంకా మేము రెండు కోర్సెస్కి సంబంధించిన ప్రైస్ అయితే అదే అదే విధంగా అయితే ఉంచడం జరిగింది. త్వరలో వీటి ప్రైజెస్ కూడా పెంచుతాం, రేపు లేదా ఎల్లుండి. సో మనకు గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ ప్రైస్ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన ప్రైస్ కూడా పెంచబోతున్నాం. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకుంటే ప్రయత్నం చేయండి. మాక్సిమం రేపు వీటి యొక్క ప్రైస్ అనేది వన్ ఫార్టీ నైన్ అనేటువంటిది టూ ఫార్టీ నైన్ రూపీస్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఫోర్ నైంటీ నైన్ అయితే చేయబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఈ రోజు ఇమీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.